టాలీవుడ్ స్టార్స్ అందరూ పాన్ ఇండియా స్టార్ గా తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మాస్ మహారాజా రవితేజ టైగర్ నాగేశ్వరరావు చిత్రంతో పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. రవితేజ నటిస్తున్న తొలి బయోపిక్ మూవీ కూడా ఇదే కావటం విశేషం. పోలీసుల్ని ముప్పతిప్పలు పెట్టిన స్టువర్టుపురం గజదొంగ నాగేశ్వరరావు జీవిత కథ ఆధారంగా ఈ చిత్రం రూపొందుతోంది. టైగర్ నాగేశ్వరరావు చిత్ర దర్శకుడు వంశీ ఈ కథను ఇంతకుముందు చాలా మంది హీరోలకు చెప్పాడు. కరోనా పాండమిక్ సమయంలో మెగాస్టార్ చిరంజీవికి చెప్పాడు. ఇది తన ఇమేజ్ కి సరిపోదని తిరస్కరించానంటూ స్వయంగా చిరంజీవి ప్రకటించాడు. ఈ కథలో చాలా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయని, మంచి క్యారెక్టరైజేషన్ కూడా ఉందని మెచ్చుకున్నాడు చిరు. రవితేజతో కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందని మెగాస్టార్ చెప్పడం కొసమెరుపు. గతంలో ఇలానే వేరే హీరోలు తిరస్కరించిన కథల్ని ఓకే చేసుకుని సూపర్ హిట్స్ అందుకున్నాడు రవితేజ. అదే దారిలో టైగర్ నాగేశ్వరరావు హిట్ కొడతాడా? చిరంజీవికి కథని జడ్జ్ చేయటంలో మంచి స్కిల్ ఉందని టాక్. అలాంటి ఆయన తిరస్కరించిన కథతో హిట్ సాధ్యమా అని సందేహిస్తున్నారు సినీ విశ్లేషకులు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలో భారీ బడ్జెట్తో టైగర్ నాగేశ్వరరావుని నిర్మిస్తున్నారు. ఈ కథ రవితేజకి కరెక్ట్ అంటున్న చిరంజీవి ఆశీస్సులు ఫలించి రవితేజ హిట్ కొడతాడేమో చూడాలి మరి.